నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు మా సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం ప్రియాంక.
కార్తిక్ గారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అన్న మాటలు, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఫస్ట్ భ్రమలోంచి బయటకు రా, ఇప్పుడు నువ్వు సీఎం కాదు అన్న మాటలు ఏవైతే ఉన్నాయో అసలు దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
కరెక్టే కదా ఆయన అన్నది. జగన్ యాక్షన్కి పవన్ రియాక్షన్, అది రైటా రాంగా నువ్వు అడిగేది. జగన్ ఏం యాక్షన్ చేశాడు, పవన్ కళ్యాణ్ ఏం రియాక్షన్ ఇచ్చాడు? జగన్ యాక్షన్ ఏంటి? ఇవాళ అసెంబ్లీ సమావేశాలు, గవర్నర్ గారి ప్రసంగం. గవర్నర్ గారి ప్రసంగానికి రావాల్సి జగన్మోహన్ రెడ్డి గారు నల్ల కండువాలు వేసుకొని ప్లాకార్డు పట్టుకుని ఎమ్మెల్యేలతో కలిసి వస్తున్నాడు. తను పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకునే క్రమంలో జగన్ గారు వాళ్ళతో గొడవకు దిగారు, పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. ఒక పోలీస్ ఆఫీసర్ పేరు తీసి మధుసూదన్ రావు జాగ్రత్త, అధికారం ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, నా దగ్గరికి వస్తుంది, నీ సంగతి చూస్తానట్టు బెదిరించారు. బెదిరించిన తర్వాత సరే అయినా సరే అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి వచ్చిన తర్వాత కూర్చొని గవర్నర్ ప్రసంగం విన్నారా? వినలేదు. మళ్ళా మేము వాకౌట్ చేస్తున్నాం అని చెప్పేసి వెళ్ళిపోయారు. సో ఈ రకంగా జగన్ గారు వ్యవహరించడం పట్ల పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. ఇది కరెక్ట్ కాదు కదా, ఇంకా సీఎం కాదు కదా, భ్రమల్లో నుంచి బయటికి రావాలి. ఎందుకు భ్రమల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు? ఈ మధ్య కాలంలో వరుసగా వార్నింగ్లు ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడికి, ఇంకోటికి, ఐపీఎస్లకి వార్నింగ్లు ఇస్తున్నాడు. ఆయన ఏంటి వార్నింగ్లు ఇచ్చేది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాదు కదా. ఇవాళ కేవలం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టు ఒక రాజకీయ పార్టీకి అధినేత, ఓ మాజీ ముఖ్యమంత్రి. సో తన విధి ఏంటి? ఒక ఎమ్మెల్యేగా ఇవాళ గవర్నర్ గారి ప్రసంగానికి హాజరై విని దాంట్లో లోటుపాటు ఉంటే రేపు అసెంబ్లీ సమావేశంలో చర్చించి విధానపరమైన నిర్ణయాల్లో పాల్గొంటూ ఆయన బాధ్యత. ఆయన బాధ్యత నుంచి తప్పించుకొని ఆయన తప్పుకోవడమే కాకుండా ఆయనతో పాటు ఆయన ఎమ్మెల్యేలను కూడా ఫోర్స్ చేసి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునేలా ప్రయత్నం చేయటం ఇది కరెక్ట్ కాదు కదా. ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, దీంట్లో తప్పే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికే పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతిగా అసెంబ్లీకి వచ్చుండి, పద్ధతిగా గవర్నర్ గారి ప్రసంగం వినుండి, ఏదైనా తప్పులు ఉంటే రేపు అసెంబ్లీలో చర్చించుండంటే ఇలా జరగకపోదు. ఇంకొక మాట కూడా చెప్తా, మీరు జగన్ మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం చూడండి. ఆ ప్రమాణ స్వీకారం ఇది రెండో అసెంబ్లీ సమావేశాలు. మొదటి అసెంబ్లీ సమావేశాల్లో కేవలం కొన్ని నిమిషాల పాటు కేవలం జగన్మోహన్ రెడ్డి అని పేరు పిలిచినప్పుడు వచ్చేసాం, ఆయన ప్రమాణ స్వీకారం చేయటం, వెంటనే వెనక్కి వెళ్ళిపోయి ఒక్క నిమిషం అన్నా అసెంబ్లీ చైర్లో కూర్చున్నాడా? కేవలం తన ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడన్నా ఉన్నాడా? అదన్నా ఉండాలి కదా కట్టసి. తర్వాత రోజు స్పీకర్ గారు ఎన్నిక రోజు అసలే రాలేదు సభకి. తర్వాత ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకి సరే ఇప్పుడైనా పద్ధతికి వస్తారంటే ఈ రోజు ఇలా చేశాడు, రేపటి నుంచి అసలే రాడట, ఆయన పోయి ఢిల్లీలో ధర్నా కొట్టుకుంటాడంట. ఏంటి ఢిల్లీలో ఆయన చేసిన ధర్నా? అసెంబ్లీ సమావేశాలు ఇక్కడ జరుగుతుంటే నువ్వు ఢిల్లీ పోయి ధర్నాలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు అసెంబ్లీలో మాట్లాడు, అసెంబ్లీలో ఫైట్ చేయి. అసెంబ్లీలో మైక్ ఇవ్వనప్పుడు, అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు, అసెంబ్లీలో నీకు అవకాశం లేనప్పుడు కదా బయట ధర్నాలు చేయాల్సింది. వీధి పోరాటం ఉందా, అసెంబ్లీలో పోరాటం ఉందా అంటే అసెంబ్లీ జరుగుతున్నప్పుడు అసెంబ్లీ పోరాటమే ముందు.
అసెంబ్లీ పోరాటం కాక అదనంగా వీధి పోరాటం ఉండాలి. కానీ అసెంబ్లీ జరుగుతుంటే వదిలేసి వీధి పోరాటం చేస్తుంటే మరి రేపు ఎమ్మెల్యే జీతం జగన్మోహన్ రెడ్డి తీసుకుంటారా తీసుకోడా? ఎమ్మెల్యే అలవెన్సులు జగన్మోహన్ రెడ్డి తీసుకుంటారా తీసుకోడా? ఎమ్మెల్యే సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నారా తీసుకోవట్లేదా? ఎమ్మెల్యేకి వచ్చే జీతం నీకు కావాలి, ఎమ్మెల్యేకి వచ్చే ఫెసిలిటీస్ నాకు కావాలి, కానీ ఎమ్మెల్యేగా బాధ్యతగా నువ్వు ఉండవు. గవర్నర్ ప్రసంగానికి రావు, అసెంబ్లీకి రావు, సమావేశాల్లో పాల్గొవు, చర్చల్లో పాల్గొవు, అసెంబ్లీలో కూర్చోవు. ఏంటిది
ఈరోజు మీరు ఢిల్లీ పోరాటం అన్నారు కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తావన తీసుకొస్తున్నా. అంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డికి భయపడుతున్నారు, భయపడే హత్య రాజకీయాలకి పాల్గొన్నారు. సో హత్య రాజకీయాలకు సంబంధించి నేను ఢిల్లీ వెళ్ళి పోరాడతాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. నిజంగానే హత్య రాజకీయాలు జరుగుతున్నాయా? అది కూడా చంద్రబాబు నాయుడు గారు జగన్ కి భయపడి ఇదంతా చేస్తున్నారా ఏంటి?
అంటే మొన్నటి ఎన్నికల్లో 151 సీట్ల నుంచి 11 సీట్లకు పడిపోయినా ఓడిపోయిన సీఎం సీట్ని ప్రత్యక్ష హోదా కూడా రాకుండా ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డిని చూసి 164 సీట్లతోటి కూటమిని అధికారం తీసుకొచ్చి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారా? ఎక్కడైనా నమ్మటానికి అవకాశం ఉందా అండి? ఎవరైనా నమ్ముతారా ఈ రాష్ట్రంలో? మొన్ననే కదా 164 సీట్లతో కూటమిని గెలిపించారు, 11 సీట్లతో వైసీపీని ఓడించారు. ఇంత భారీ తేడా ఉన్నటువంటి చోట చంద్రబాబు గారు జగన్ చూసి భయపడతారా? ఈయన కేసులు పెట్టినప్పుడే భయపడలేదు, ఈయన ఇబ్బంది పెట్టినప్పుడే భయపడలేదు. ఇవాళ అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి జగన్ చూసి చంద్రబాబు గారు భయపడతారా? ఆయన ఇవాళ కొత్త సీఎం అనుకుంటున్నారా? కొత్తగా ఇవాళ రాజకీయాల్లోకి వచ్చారనుకుంటున్నారా? 4 దశాబ్దాలుగా రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. 1978 నుంచి పాలిటిక్స్ లో ఉన్నారు ఆయన. 1978 నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. ఇలా 4 దశాబ్దాల రాజకీయ జీవితం, 9 సార్లు ఎమ్మెల్యే, 4 సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హిస్టరీ ఇది. జగన్మోహన్ రెడ్డి గారి హిస్టరీ ఎక్కడండి? 2009లో స్టార్ట్ అయింది. ఒక్కసారి ఎంపీ, కేవలం 3 సార్లు ఎమ్మెల్యే, కేవలం ఒక్కసారి ముఖ్యమంత్రి, కేవలం ఒక్కసారి ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కాదు, ముఖ్యమంత్రి కాదు, కేవలం విపక్ష నాయకుడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్టేచర్. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి చంద్రబాబు నాయుడు గారు బెదిరిపోతున్నారంటే ప్రజలు నమ్ముతారు ఎక్కడన్నా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తనకు తాను హీరోగా భావించి ఉంటే తన హీరోయిజాన్ని అసెంబ్లీలో చూపించమనండి, అసెంబ్లీకి రమ్మనండి, అసెంబ్లీలో వచ్చి పోరాటం చేయమనండి, జనం చూస్తారు జగన్మోహన్ రెడ్డి హీరోయిజాన్ని. ఇవాళ మళ్ళీ రేపు 2029లో ఎలక్షన్ వస్తే అప్పుడు చూపిస్తారు జగన్ గారి హీరోయిజం నచ్చితే. కానీ అసెంబ్లీ జరుగుతుంటే అసెంబ్లీని వదిలేసి ఢిల్లీ పోయి ఢిల్లీ వీధుల్లో కొట్లాడుతా అని చెప్తే ఇది ప్రజలు సహించరు, ఒప్పుకోరు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక పవన్ కళ్యాణ్ మాట మీరు అన్నారు కదా, భ్రమల్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అని. ఇందుకే అన్నది, ఇందుకే నేను ముఖ్యమంత్రిని, నన్ను చూసి అందరూ భయపడుతున్నారు, నేను పులిని, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తనకు తను ఊహించుకుంటా ఉంటారు.
అంత సీన్ లేదు. జగన్ చూస్తే సొంత చెల్లి షర్మిలను భయపడట, ఎదురు తిరిగింది. విజయమ్మ భయపడట, నా కొడుకు కరెక్ట్ కాదు, నా బిడ్డ కోటని కావాలంటే అని చెప్పింది. ఆమె అభిమానించే వాళ్ళకి ఎవరైనా భయపడతారు. ఏమైనా ఆయన వల్ల, ఆయన పార్టీ ఎంపీ వల్ల కేసు వాళ్ళ మీద ఉంది కదా, నిందితులుగా వాళ్ళు ఉన్నారు కదా. బాబాయ్ హత్య కేసు, వివేకానంద రెడ్డి కేసు, ఆ కుటుంబం కూడా భయపట్ల, బాధిత కుటుంబం ఎదురు తిరిగి పోరాటం చేస్తున్నారు. ఇవాళ ఎవరండి ఎవరికి భయపడేది? ఎవడు ఎవరికి భయపడి గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. అసలే ఓడిపోయి నిన్ను చూసి గెలిచిన వాళ్ళు ఇంకా ఎందుకు భయపడతారు? అయిపోయింది, నీ శకం ముగిసిపోయింది. మళ్ళా నీ శకం కావాలనుకుంటే నువ్వు అవుట్ అండ్ రైట్ గా ఫైట్ చేయి, నీ విధానాలను చెప్పుకో. నువ్వు అసెంబ్లీకి వచ్చి నా పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, నా పార్టీ కార్యకర్తలను చంపుతున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు, అక్రమంగా కేసులు పెడుతున్నారు, నువ్వు సబ్జెక్ట్ తోటి సాక్ష్యాధారాలతోటి వచ్చి అసెంబ్లీలో పోరాటం చేయి.
సార్ మరి అంటే ఇప్పుడు హత్య రాజకీయాలు అంటున్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో ఒక మాట అన్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ కొద్ది రోజుల్లోనే 36 హత్యలు జరిగినాయి, వైసీపీ వాళ్ళు మరణించారు, హత్యలు జరిగినాయి అనేసి అంటున్నారు. మరి దీనికి ఏమంటారు?
ఇప్పుడు 36 లక్షలు జరిగాయని చెప్పి చెప్తున్నారు. లెక్కలతో చెప్పమని హోంమంత్రి అనిత గారు అడిగారు.
అవును
సరే, వాళ్ళు ఎప్పుడు చెప్తారు? ఢిల్లీలో చెప్తారా? అసెంబ్లీకి వచ్చి చెప్తే బాగుండేది, అసెంబ్లీలో చెప్పలేదు, ఢిల్లీ ధర్నాలు చెప్తారేమో చూస్తున్నా. నేనైతే వెయిటింగ్, అయితే రాష్ట్ర ప్రజలు కూడా వెయిటింగ్. సో ఎక్కడెక్కడ చంపుకున్న అందరినీ తీసుకొచ్చి ఈ ఘటన కడతారా అనేది కూడా డౌట్. ఎందుకంటే మీకు ఉదాహరణ చెప్తానండి. ఇవాళ వినుకొండ పోయారు జగన్మోహన్ రెడ్డి గారు, రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారుగా.
అవును
అసలు రషీద్ ఎలా జరిపాడు తెలుసా? రషీదు జిలాని వీరిద్దరికీ ఎప్పటి నుంచో పడదు. వీరిద్దరూ వైసీపీ కార్యకర్తలే. వైసీపీ అధికారులు ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ వైసీపీ కరుడుగట్టిన కార్యకర్తలు. అయితే వీళ్ళిద్దరి మధ్య వర్గ విభేదాలు గొడవలు జరుగుతుండే. లాస్ట్ ఏకాదశి రోజు ఇద్దరు వైసీపీలో ఉన్నప్పుడే ఆ రోజు రషీద్ ఇంటి జిలానీ ఇంటికి పోయి రషీదు బైక్ దగ్గర పెట్టి గొడవ చేశారు. సో అప్పుడు ఎమ్మెల్యే కానీ లోకల్ లీడర్ కాని కానీ అంతా రషీద్ సపోర్ట్ చేశారు. ఆ రోజుల్లో పార్టీ తనకు అనుకూలంగా లేదని చెప్పేసి ఆ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చాడు. ఏది మిగతా పార్టీ నాయకులు ఎలా వైసీపీ నాయకులు ఎన్నికల ముందు పార్టీలు మారారో అలానే జిలానీ కూడా పార్టీ మారాడు. శ్రీకృష్ణదేవరాయలు ఎలా మారాడు, మిగతా వాళ్ళు ఎలా మారారో అలా ఇతను కూడా మారాడు. ఈ మాట నేను చెప్పడం కాదు, అంబటి రాంబాబు చెప్పాడు నేను ప్రెస్ మీట్ లో. జిలానీ మా పార్టీ కార్యకర్త, ఎన్నికల ముందు పార్టీ మారాడు, లావు శ్రీకృష్ణదేవరాయలు ఎలా మారాడు, మిగతా వాళ్ళు ఎలా మారారో ఇతను కూడా అలాగే మారాడు అని చెప్పేసి అంబటి రాంబాబు వైసీపీ పార్టీ అధికార ప్రతినిధి మాజీ మంత్రి ఒప్పుకున్నమాట. సో వైసీపీలో ఉన్నప్పటి నుంచి వీరిద్దరు పడట్లేదు కదా. ఇవాళ జిలాని రషీద్ చంపటం వాళ్ళిద్దరికీ పడిన వర్గ విభేదంగా చూడాలా, రాజకీయ కక్షగా చూడాలా? ఈయన మొదటి నుంచి టీడీపీలో ఉండి, ఆయన మొదటి నుంచి వైసీపీలో ఉండి, వీరిద్దరి మధ్య రాజకీయ వైరం మాత్రమే ఉంటే రాజకీయ కక్ష అంటారు. కాదు, వీరిద్దరి మధ్య ఉన్నది వ్యక్తిగత కక్ష. ఒకే పార్టీలో ఉండి వ్యక్తిగత కక్షలు పెంచుకున్నారు. ఎలా ఇతను టీడీపీలో ఉండుండొచ్చు కాక కానీ ఇది వ్యక్తిగత వైరం మాత్రమే. అయినప్పటికీ జిల్లాని అరెస్ట్ చేశారుగా, జిల్లాని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయకుండా అయితే లేరుగా. ఏది అనంతబాబును రక్షించినట్టు రక్షించట్లేదుగా. అనంతబాబు తెలుసుగా మీకు, వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ, వాళ్ళ కారు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అరెస్ట్ చేశారా? జైల్లో పెట్టారు. ఇప్పుడు ఎక్కడున్నాడు అనంతబాబు? పార్టీలోనే ఉన్నారుగా, ఎమ్మెల్సీ పదవిలోనే ఉన్నారుగా, సస్పెండ్ చేయలేదుగా, పార్టీని తీసేయలేదుగా, జైల్లోనే ఉంచలేదుగా, బయట తిరుగుతున్నాడు కదా.
అవును, లేదు.
రేపు ఢిల్లీలో ధర్నా కూడా కూర్చుంటారు కదా అనంతబాబు. పక్కన అనంతబాబును పెట్టుకొని హత్య రాజకీయాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఉపన్యాసం ఇస్తుంటే రాష్ట్ర ప్రజలు చెవులు ఆలకించి వినాలా?
Okay,
comedy లేదండి, కామెడీ లేదా ప్రియా నీకు?
right, thank you so much sir.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.